ఇక వివరాల్లోకి వెళ్తే, విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, అప్పుడే అనుకున్న లక్ష్యాలను సాధిస్తారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఏలూరు నియోజకవర్గంలోని municipal Z P high schools, primary స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకు కస్తూరిబా మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి విద్యా కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తల్లిదండ్రులు అనేక ఆశయాలతో పిల్లలను పాఠశాలకు పంపుతారని, క్రమశిక్షణతో విద్యను అభ్యసించి సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని సూచించారు. తాను కూడా సైకిల్పై స్కూల్కి వెళ్లానని, ఈనాడు ఈ స్థితికి వచ్చానంటే క్రమశిక్షణే కారణమని చెప్పారు. ఏ రంగంలోకి వెళ్లినా విద్య ఉపయోగపడుతుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తమ ప్రభుత్వంలో అటువంటి ఇబ్బందులుండవని, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఈ కార్యక్రమంలో D E O Abraham, Sarva Shiksha Abhiyan A P C Somasekhar, D Y O Raviprakash, M E O Rangaiah, మాజీ deputy mayor Chode Venkataratnam, T D P పదకొండో division incharge Chode Balu, youth leaders Vangalapudi Prasad, Pothuraju, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ సోమశేఖర్ గారికి స్వాగతం పలుకుతున్నాం.
సబ్మిట్ చేయాలి అనే ఒక మంచి కారణంతో ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా మా పాఠశాలని మా.
ఇతర స్కూల్స్ నుంచి వచ్చిన వచ్చేసిన.
సెక్రటరీ గారికి, స్థానిక ఎమ్మెల్యే చోడే వెంకటరత్నం గారికి, విద్యార్థులని అలాగే.
Asma tenth class, Sandhya tenth class, Kavya ninth class, Tanmayi Manojna ninth class.
క్రమశిక్షణతో నేను పదింటికి వచ్చాను. అదే క్రమశిక్షణ పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను పదింటికి రావడం జరిగింది. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూళ్ళకి పంపుతుంటారు. ఎందుకనంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో. మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగానే బాయ్స్ కాన్వెంట్లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా. రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటానే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావటానికి నాకు చదువే ఉపయోగపడింది. అందరూ కూడా గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. ఏదో నాకు ఫ్లెక్స్ పెట్టలేదని వీళ్ళందరూ కంగారు పడుతున్నారు. నేను ఫ్లెక్స్లు పెట్టించుకునే మనిషిని కాదు, ప్రజల మనసుల్లో ఉండాలని కోరుకునే మనిషిని. ఏదైనా పుస్తకాల విషయంలో కానీ, రేపు బ్యాగులు కానీ, కిట్లు కానీ రావాల్సిన విషయంలో ఏదైనా ఇబ్బంది జరిగితే నా నోటీసు తీసుకురండి. ఇమ్మీడియట్ గా పిల్లలందరికీ కూడా ఏ సౌకర్యం లేకోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు మరి ఈ రోజున మొదటి అవకాశం, ఇంకా నేను ప్రమాణం చేయకముందే మరి రావచ్చా లేదా అనేది అడిగాను. పర్వాలేదు వెళ్ళొచ్చానంటే నేను వచ్చాను. తప్పనిసరిగా మీ అందరికీ కూడా, ఎందుకంటే నాకు గౌరవం ఈ స్కూల్కి అంతకుముందే రెండు సార్లు వచ్చా. ఎందుకంటే తపనా చౌదరి గారు కరాటే శిక్షణ ఇచ్చేటప్పుడు ఒకరితో ఈ స్కూల్కి రావడం జరిగింది. ఆ రోజున కూడా మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ స్కూల్తో మమేకమైన అనుబంధం ఉంది కాబట్టి ఈ స్కూల్ సమస్యలు కూడా ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకోవడానికి ఏ ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు క్లియర్ చేసి అప్పచెప్తా, తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులను కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
చాలా ఆనందం. ఆడపిల్లల్ని స్కూల్కి పంపించేటువంటి పేరెంట్స్ మీరు చక్కగా చదివి మంచి ఉన్నత స్థానంలో ఉంటే మీ స్ట్రీట్లో మీ ఊర్లో ఉన్నటువంటి మిగిలిన ఆడపిల్లల పేరెంట్స్ కూడా పలానా వాళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్ళింది, బాగా చదివింది, ఈరోజు ఉద్యోగం చేస్తూ ఉంది, నేను కూడా మా అమ్మాయిని చదివించాలి అనే ఆలోచనతో ఉంటారు. మీరు సరిగా చదవకుండా కొంతవరకు చదివి చదువు మానేసి మళ్ళీ అక్కడే పనులు చేసుకుంటూ ఉంటే మిగిలిన తల్లిదండ్రులు ఏమంటారంటే, ఆ అమ్మాయి పలానా వాళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్ళింది, చదివింది, మళ్ళీ మనతోనే పని చేస్తుంది కాబట్టి నేను మా అమ్మాయిని కూడా స్కూల్కి పంపితే ఇదే జరుగుతుందని ఆ పేరెంట్స్ అనుకుంటారు. సో ముఖ్యంగా ఆడపిల్లల చదువు ఆ ఇంటికి, ఆ స్ట్రీట్కి, ఆ గ్రామానికి కూడా చాలా ప్రభావితం చేస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కాబట్టి ఆడపిల్లలందరూ చక్కగా చదువుకోవాలి, అలాగే బాగా చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి టీచర్ పేరు సంపాదించాలి.
మరి అన్ని జరుగుతున్నాయంటే మరి ప్రభుత్వం పెట్టింది నాడు నేడు అని చెప్పి రంగులేసి ఆర్చులు కట్టి రిబ్బన్లు కట్ చేశారు తప్ప ఏమీ చేయలేదు. వీళ్ళకన్నా ముందే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సర్వశిక్ష అభియాన్ నిధుల కింద కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకే దక్కింది.
అవన్నీ ప్రజలు చూశారు. చూసి చెప్పులతో కొట్టారు. చెప్పులతో, చేపలతో, చీపులతో కొట్టబట్టే ప్రజలు బ్రహ్మాండంగా రథం పట్టారు ఈ ప్రభుత్వానికి. అయినా సరే మేము ఒకటే అంటున్నాం, అభివృద్ధి మా ధ్యేయం. మా శాసనసభ్యులు వారు కానీ, మా యొక్క కార్పొరేటర్లు కానీ, మా నాయకులు కానీ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యలు తీరుస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.